హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ కూడా? ఫ్రెండ్స్, నేను మరొక కొత్త ఆర్డర్తో మీ ముందుకు వచ్చాను. ఇది పాప్లైన్ మెటీరియల్ కాదు, దీన్ని కేస్మెంట్ అని అంటారనమాట. కేస్మెంట్ అంటే అర్థం ఏంటి అంటే, ఈ గుడ్డ ఎలా ఉంటుంది అంటే మందంగా ఉంటుందన్నమాట. ఎక్కువ దీన్ని సన్నగా ఉన్నవాళ్ళు లేదా దీన్ని ఇదివరకు వాడుకునే వాళ్ళు దీన్ని ప్రిఫర్ చేస్తారండి. ఎందుకంటే ఇది అట్లాగే నిలబడిపోతుంది అనమాట. గుడ్డ చాలా మందంగా ఉంటుంది. దీన్ని కేస్మెంట్ అంటారు దీన్ని. సో చూడండి, ఇప్పుడు నేను మీకు చూపించేటటువంటి పెట్టికోట్ మెజర్మెంట్స్ చూసినట్లయితే 44 ఇంచులు నడుము వచ్చింది, 38 ఇంచుల పొడవు వచ్చిందండి. అదేవిధంగా 36 ఇంచుల బాటమ్ వచ్చింది. ఈ పెట్టికోట్ అనేది 4 ముక్కల్లోనే జాయిన్ అయింది. ఓకేనా? ఇదివరకు నేను చూపించేటివన్నీ కూడా 6 ముక్కలు కదండి, ఇది 4 ముక్కల్లోనే జాయింట్ అయింది. లోపల వైపు కానీ బయట వైపు కానీ డబల్ స్టిచ్డ్. కింద మేము 1.5 ఇంచి పట్టీ పెట్టడం జరిగింది. పైన 2 ఇంచుల బెల్టు అండ్ అదేవిధంగా పొడవు నాడా అండి. నాడా లోపల బెల్ట్లో నుంచే వచ్చేస్తుంది. వీటిల్ని కేస్మెంట్ అంటారండి. ఓకేనా? సో ఇప్పుడు నేను మా అమ్మగారు మీకు చూపించేటటువంటి పెట్టికోట్ కలర్ ఏంటి అంటే ఇది మెంత్ కలర్, అంతే కదమ్మా, మెంత్ కలర్ ఇది. అండ్ ఇదేంటి అంటే పాప్లైన్ పావడా కన్నా కూడా కొద్దిగా బరువుగా ఉంటుంది. అండ్ కలర్ పోదు అని మాత్రం నేను చెప్పనండి. బట్ కాకపోతే ఏంటి అంటే 4-5 సంవత్సరాలు 5 సంవత్సరాలు గ్యారంటీగా ఉంటాయి. వాడుతూ ఉండంగా కలర్ అనేది షేడ్ అవుతుంది. ఈ మెటీరియల్ వాడే వాళ్ళకి దీని గురించి ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఇది డైడ్ కేస్మెంట్ అంటారు దీన్ని. ఓకే, సో ఈ ఆర్డర్ మనకు విశాఖపట్నం నుంచి వచ్చింది. మేడం గారు చూస్ చేసుకున్నటువంటి కలర్స్ మనం చూద్దాము. కానీ ఎంత చక్కగా వచ్చాయి కదా చూడండి, అసలు నిలబడిపోతుంది. అది ఊపినా గీపినా ఏం చేసినా ఫ్యాన్ వేసినా అసలు అది ఊగట్లేదు పావడ, అంత దృఢంగా ఉందన్నమాట ఆ పావడ. ఓకే, ఇది 4 ముక్కల్లోనే స్టిచ్ అయింది. ఎంచక్కా బాగుంది. 36 బాటమ్ వచ్చింది, 38 పొడవు వచ్చింది, 44 నడుము వచ్చింది. ఓకే, సో మీకు కూడా ఇలాంటి ఆర్డర్ ఏదైనా ఉంటే మాత్రం దయచేసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీ యొక్క కొలతలు అనేటివి నాకు కరెక్ట్గా చెప్పండి. దయచేసి నాకు ఎక్సెల్ కావాలి, ఫ్రీ సైజ్ కావాలి, నాకు డబుల్ ఎక్సెల్ కావాలి అని చెప్పొద్దు. అవన్నీ మార్కెట్ కొలతలు. ఓకేనా? అవి మీకు టైట్ అవ్వచ్చు, లూజ్ అవ్వచ్చు, మనం చెప్పలేము అనమాట. ఓకే, ఇక్కడ నేనేంటి అంటే కస్టమైజేషన్. ఇది కస్టమైజేషన్ అంటే మీరు ఎగ్జాక్ట్గా మీ నడుము, పొడవు, బాటమ్, నాకు ఇంత కావాలి నడుము, నాకు ఇంత పొడవు కావాలని మీరు చెప్తే మీ కొలతలకే నేను స్టిచ్ చేయిస్తాను అనమాట. ఓకేనా? ఈ ఆర్డర్స్ ఏంటి అంటే మీకు మాత్రమే స్పెసిఫిక్. ఒకవేళ ఇప్పుడు నేను ఇక్కడ కొలతలు పెట్టాను, బహుశా మీకు ఇలాంటి కొలతలు ఉన్నాయనుకోండి, నాకు ఈ వీడియో ఫార్వర్డ్ చేసి నాకు ఈ కొలతలు ఉంటే చాలు అని మీరు చెప్తే సరిపోతుంది అనమాట. ఓకే, అందుకని నేను వీడియోలో కింద పెట్టేటప్పుడు కూడా లెంత్, వెయిస్ట్, బాటమ్ నేను 3 స్పెసిఫై చేస్తున్నాను అనమాట వీడియోకి. ఓకే, సో ఎందుకంటే పర్ఫెక్ట్గా ఉంటుంది.
ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చిన తర్వాత అరే అరే నాకు లూజ్ అయింది, అరే అరే నాకు పొడవు అయింది, ఇక్కడ నేను తగ్గించుకుంటే బాగుండేదే, ఇక్కడ నేను పెంచమని చెప్పుంటే బాగుండేదే, అరే అరే ఇది నాకు కొద్దిగా అన్కంఫర్ట్గా ఉంది, ఈ క్వశ్చన్స్ అన్నీ వద్దు. ఎందుకంటే ఈ ఆర్డర్స్ అన్నీ కూడా మీకు మాత్రమే స్పెసిఫిక్. మీ ఆర్డర్ని బట్టి కుడతాను కాబట్టి నేను ఇక్కడ క్లాత్ అంటే టాన్లో కట్ చేసి కుడతాను కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే మీ మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా ఇవ్వండి. మీకు కావాల్సిన కలర్స్ ఎంచుకోండి. నాకు పలానా కలర్లు కావాలి అంటే నేను ఆ టాన్స్ పెడతాను మీకు వాట్సాప్లో. మీరు కన్ఫర్మ్ చేసుకున్నాక అవును బాబు నాకు ఇవే కావాలి అని మీరు కన్ఫర్మ్ చేశాక వాటిల్లోనే మీరు ఇచ్చినటువంటి కొలతల ప్రకారం కుట్టి <clears throat> మీరు ఇచ్చినటువంటి అడ్రస్కి డిటీడీసీ కొరియర్ కానీ లేదంటే స్పీడ్ పోస్ట్ కానీ చేయడం జరుగుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మీరు పెట్టుకోవాలని చెప్పాను. అండ్ రేటుకి వస్తే ఈ పావడాన్ని, ఎందుకంటే ఈ కేస్మెంట్ క్లాత్ దొరకడమే కష్టము, మ్యాక్సిమం ఎక్కడ కూడా దీన్ని చాలా వరకు అమ్మడం లేదు. అందరు కూడా పాప్ లైన్కి మైగ్రేట్ అయిపోయారు, అంటే పాప్ లైన్కి వలస వెళ్ళిపోయారు అనమాట. వాడకం తగ్గిపోయింది కాబట్టి ఈ క్లాత్ అనేది కొద్దిగా మార్కెట్లో రేటుగానే ఉంది. మేడం గారికి ఒక్కొక్క పెట్టికోట్ని 250 రూపాయలకి మేము దీన్ని విక్రయించడం జరిగిందండి. చూడండి, ఆ 250 రూపాయలు నేను మేడం దగ్గర నుంచి తీసుకున్నా కూడా మేడంకి ఎంత చక్కటి క్వాలిటీ ఇస్తున్నాను చూడండి. నేను దూరం నుంచి చూస్తున్నా కూడా పావడా అనేది కింద పట్టితో సహా మీకు కనబడుతుంది, స్టిచ్చింగ్ అంతా కూడా కనబడుతూ ఉంది. ఓకేనా? సో మీకు ఇంకొకసారి నేను కావాలంటే దగ్గరికైనా కూడా నేను తీసుకువెళ్ళి ఒకసారి దీని యొక్క క్వాలిటీని నేను మీకు దగ్గర నుంచి చూపించాలి అని అనుకుంటున్నాను. మా యొక్క స్టిచ్చింగ్ చూడండి, సో ఎంత చక్కగా ఉంది. ఏ రెడీమేడ్ పావడాకి మీకు ఇంత నీట్గా స్టిచ్చింగ్ చేస్తారు? ఇంత నీట్గా స్టిచ్చింగ్ చేసి ఎవరైనా కూడా 30-40 రూపాయలకి మీకు స్టిచ్చింగ్ చేసిస్తారా? ఆఫ్టర్ ఆల్ కుట్లు వేయాలంటేనే ఎంతో తీసుకుంటున్నారు. ఓకేనా? సో ఇది 4 ముక్కల్లో స్టిచ్ అయినా కూడా ఎక్కడ కూడా మీకు ఏంటి అంటే ఆ జాయింట్స్ అనేటివి కనపడలేదు. ఓకే, ఒకసారి కింద బాటమ్ చూడండి, బాటమ్కి కూడా ఎట్లా వేసామో చూడండి. ఓకే, సో చాలా చక్కగా ఉంది కదా. మెటీరియల్ కూడా చూడండి, మెటీరియల్ ఏంటి అంటే మందంగా ఉంటుంది. ఎంత మందంగా ఉంటుందంటే అంత మందంగా ఉంటుంది, కానీ స్మూత్గా ఉంటుంది మెటీరియల్ అంతా. దీన్ని కేస్మెంట్ క్లాత్ అని అంటారు. ఓకేనా? దీన్ని వాడే వాళ్ళకి దీని గురించి తెలుస్తుంది. అందుకే మేడం గారు ఎన్ని చూస్ చేసుకున్నారో ఇప్పుడు చూద్దాము కలర్స్. ఓకేనా? మా దగ్గర ఈ కలర్స్ అన్నీ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒకసారి <clears throat> ఇప్పుడు నేను మీకు చూపించేది వచ్చేసి మెంతి కలర్ ఫ్రెండ్స్. అమ్మ మేడం గారు చూస్ చేసుకున్న కలర్స్ అన్నీ ఒక్కొక్కటి పక్కన పెట్టు. మెంతి కలరు, ఇదేం కలర్ అమ్మా? రాణి కలర్ అండి ఇది. ఓకేనా? రాణి కలర్ ఇది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఓకే, పాప్ లైన్ కన్నా ఎక్సలెంట్గా ఉంది కదా. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడున్నటువంటి తరం వాళ్ళు దీన్ని యూజ్ చేయడానికి కొద్దిగా ఇబ్బంది పడతారనమాట. పాప్ లైన్కి అలవాటు పడ్డోళ్ళు ఇవి వాడడం కష్టమే. ఇది నెమలి బ్లూ కదమ్మా, నెమలి బ్లూ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో.
ఇవన్నీ మేము స్టిచ్ చేసినటువే ఫ్రెండ్స్, బయట ఎక్కడ కూడా రెడీమేడ్స్ కాదు ఇవన్నీ కూడా. So all these petticoats were stitched by us only. మా అమ్మగారే స్టిచ్ చేశారు ఇవి, మా నాన్నగారు కట్ చేస్తారు. ఇది రెడ్ కలర్ అండి, ఒక రకంగా దీన్ని బ్లడ్ రెడ్ అని కూడా అనుకోవచ్చు మనము, థిక్ రెడ్ కూడా అంటారు. చాలా మంచిగా ఉంది కదా. చూపించమ్మా. ఇంకా మమ్మల్ని నమ్మి మా మేడం గారు ఏంటి అంటే ఫస్ట్ ఒక 3 పెట్టికోట్లు చూసారండి. మేము ఎంత చక్కగా నీట్గా పంపించే లోపల తర్వాత ఆర్డర్ చూడండి మేడం గారు ఎన్ని ఇచ్చారు. ఇది బాటిల్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ ఇది. ఇదేం కలర్ అమ్మా?
ఇది గులాబీ కలరు, అది ఇది టమాటా రెడ్ లాగా గులాబీ కలర్ ఇది.
గులాబీ కలర్ ఇది. గులాబీ కలర్ అండి ఇది. అవన్నీ ఒక పక్కన వేసుకోమ్మా, కన్ఫ్యూజ్ అయిపోతావు.
వేసాను. ఇది కూడా అదే నాలుగు ఇచ్చారు గులాబీ కలర్.
ఇది గులాబీ కలర్ కాదమ్మా, ఇది వేరే కలర్ ఇది.
అది కూడా కొంచెం షేడు. ఇది కూడా ఇంకొకటి ఎక్స్ట్రా రెండు బాటిల్ కలర్,
రెండు బాటిల్ కలర్స్ కిందకి పెట్టమ్మా. అంతే, రెండు బాటిల్ కలర్స్.
రెండు బాటిల్, రెండేసి మూడేసి ఇచ్చారు. ఇది కూడా రెండే నెమలి
నెమలి బ్లూ కూడా రెండు కలర్లు ఎంచుకున్నారు మేడం గారు. ఇప్పుడు నేను చూపించే కలర్స్ అన్నీ కూడా ఈ కేస్మెంట్లో మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే, సో మీకు కూడా ఇలాంటివి కావాలంటే కుట్టించుకోవచ్చు. బట్ కాకపోతే బయట డిమాండ్ అనేది ఈ క్లాత్కి తక్కువగా ఉంది కాబట్టి ఒకవేళ క్లాత్ దొరికినా ఇంత చక్కగా స్టిచ్చింగ్ అనేది చేయరు ఫ్రెండ్స్.
రెడ్ కూడా నాలుగు.
ఒక్కొక్క లంగాన్ని స్టిచ్ చేయాలి అంటే it will be like so ఒక 1.5 గంట నుంచి 2 గంటల సమయం పడుతుంది. ఓకే, ఇవన్నీ కూడా మాన్యువల్ మిషన్స్ మీద కుట్టినాటివి. చాలా జాగ్రత్తగా నెంబర్
అన్నీ 2 2 2 కలర్స్ వేసుకున్నారు మేడం.
అనేది తక్కువ పెట్టుకొని మేడం గారు మరి రెండు రెండు కలర్లు మూడు మూడు కలర్లు తీసుకున్నారు. కిందకి పెట్టమ్మా దాన్ని. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంకేమున్నాయమ్మా మేడం గారు చూస్ చేసుకున్నట్టు?
అవే మేడము ఒక్కొక్క దాంట్లో నాలుగైదు కలర్స్ వేయించుకున్నారు.
మరి ఎందుకో ఇన్ని కలర్స్ తీసుకున్నారు మేడం గారు?
నాలుగు నాలుగు రెడ్,
మేడం గారికే తెలియాలి.
నాలుగు రెడ్,
అన్నీ చూపించనక్కర్లేదు, ఆడపెట్టు. 4 రెడ్డు రాణి కలర్లు అనుకుంటాను కదా అవన్నీ కూడా.
రాణి కూడా నాలుగు నాలుగు.
చూడండి ఆ కుప్పంతా మేడం గారిదే.
ఆ కుప్పంతా కూడా మేడం గారిది. ఎందుకంటే మన దగ్గర రెడీమేడ్స్ ఉండవు కదా, మీరు ఆర్డర్ ఇస్తేనే మేము కుడతాము. ఓకేనా? మేడం గారు ఆర్డర్ ఇచ్చారు. సో మేమేంటి అంటే కస్టమర్ని పోగొట్టుకోవాలని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే మీకు నచ్చినాయి అంటే మీరు నాకు ఎప్పుడూ ఆర్డర్ ఇస్తూనే ఉంటారు కాబట్టి ప్రతి చిన్న విషయాన్ని నేను దృష్టిలో పెట్టుకొని ఎంచక్కగా నేను మీకు క్వాలిటీ మెటీరియల్ని అందించాలనేటటువంటి ప్రయత్నంలోనే స్టిచ్చింగ్ కానీ పెడుతున్నాను.
వాళ్ళ పిల్లలు వాళ్ళు
ప్లస్ ఈ గుడ్డ గురించి నేనే చెప్తున్నాను కదా, ఇది లాంగ్ రన్లో కలర్ అనేది పోతుంది. ఓకేనా? పోతుంది అంటే మరీ దాని కలర్ని విడిచిపెడుతుంది అనేది కాదు అది. బట్ కాకపోతే ఏంటంటే నిదానంగా కలర్ అనేది పోతూ ఉంది. పాప్ లైన్ లెక్క కాదు ఇది. ఓకేనా? దీన్ని కేస్మెంట్ అంటారు. దీన్ని వాడే వాళ్ళకి దీని గురించి తెలుస్తుంది.
నలుగురు వాళ్ళ తోటి కోడల్స్ వాళ్ళు తీసుకున్నారు.
ఓకే. సో దైనందిన జీవితంలో మీకు ప్రస్తుతానికి ఇవి అవసరం ఉండకపోవచ్చు, కానీ అవసరం ఉన్న వేళ నా నెంబర్ మీ దగ్గర ఉంటుంది కాబట్టి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా నెంబర్ మీ దగ్గర ఉంచుకోండి. ఓకేనా? మీ గడప దగ్గరికి క్వాలిటీ ప్రోడక్ట్ని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నాన్ని నేను చేస్తాను. Thank you friends.